శాస్త్రి వామ్ 5 రూపాయల ప్యాక్ రిలీజ్ అయింది కదా.
శాస్త్రి బామ్ 5 రూపాయల్లో అద్భుతం.
ఇప్పుడు నువ్వు ఒక మహిళా ఎమ్మెల్యే అని కూడా కొన్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నావు. రేపు పొద్దున మహిళా కమిషన్ లో కూడా వేస్తారు, ఇజ్జత్ దావా కూడా వేయచ్చు. భూ స్కామ్ చేసిందంటే నువ్వు ప్రూవ్ చేయి. నువ్వు అధికారంలో ఉన్నావు కదా, ఏడ స్కామ్ చేసిందో ప్రూవ్ చేయి. స్కాములన్నీ స్కీములన్నీ నీ దగ్గర, దొంగ స్కీములు స్కాములు అన్ని నీ దగ్గర ఉన్నాయి. ఈ స్కీమ్ అన్నారు, ఆ స్కీమ్ అన్నారు, ఆ స్కీమ్ చేయాలి, ఏ స్కీమ్ చేయాలి, ఏ స్కీమ్ చేయాలి. ఇప్పుడు ఎంతమంది ఉన్నారు అందరికి తెలియదా? పత్రికా విలేకరులకు తెలియదా? మీడియా ప్రతినిధులకు తెలియదా? ఎవరెంబడి ఉన్నారు భూ కుంభకోణందారులు? నీ ఎంబడే ఉన్నారు. నువ్వు ఎందుకు ఆమె మీద ఆరోపణ చేస్తా ఉన్నారు? అట్లా వ్యక్తిగతమైన ఆరోపణ మంచిది కాదు. ఖబర్దార్, దాడి చేస్తాడట ఆయన. అదే 60 లక్షలు ఉన్నటువంటి మెంబర్షిప్ ఉన్నటువంటి ఏకైక పార్టీ తెలంగాణలో అంటే బీఆర్ఎస్ పార్టీ. ఈ రోజు 65,000 మంది బీఆర్ఎస్ సైనికులు ఉన్నారంటే నర్సాపూర్లో బీఆర్ఎస్ పార్టీ. అరే నీ మెంబర్షిప్ ఎంత చెప్పయ్యా సోదరా, నీ మెంబర్షిప్ చెప్పు. నర్సాపూర్లో అంటున్నావు కదా, మా సైన్యాన్ని తట్టుకునే శక్తి ఉందా నీకు? కుస్తీ పడదాం కుస్తీ పడదాం అంటున్నావు కదా, ప్రజాక్షేత్రంలో కుస్తీ పడదాం. మీకెన్ని సీట్లు వస్తాయి, మాకెన్ని సీట్లు వస్తాయి? ప్రజలు నిన్ను ఆదరిస్తా, మమ్మల్ని ఆదరిస్తా, నిన్ను గౌరవిస్తారా, మమ్మల్ని గౌరవిస్తారా? మా సుందరుడి పనిని చూసేస్తారా, మా పార్టీని చూసేస్తారా? రేపు పొద్దున ప్రజలకు తెలుస్తుంది. ప్రజాక్షేత్రంలో చూసుకుందాం.
సీఎం అనేది చౌరసగా నిలబడి
కానీ అంబేద్కర్ విగ్రహాన్ని సుందరెడ్డి అవసరం లేదు, నేను వస్తా. బీఆర్ఎస్ పార్టీలో అయ్యి బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేసింది? నువ్వు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినాక ఏం చేసింది? ఇద్దరం కూడా డిబేట్ పెట్టుకుందాం. పత్రికా ప్రతినిధులు కూర్చొని పెట్టుకుందాం, రోడ్డు మీద కూర్చుందాం. ఇక్కడ నువ్వు, ఇక్కడ నేను, ఇద్దరం కూర్చొని పెట్టుకుందాం. సుందరెడ్డి దగ్గర ఎందుకైనా నేను ఉంటా. సాగర్ మెండర్ కాడ ఇప్పుడు మా మిత్రుడు చెప్పిండు, తడి బట్టలతో వస్తాను చెప్పి. సాగర్ మెండర్ కాడ పెట్టుకుందాం, బా అన్నల కాడ పెట్టుకుందాం. ఎందుకు అది ఈ దుర్మార్గమైనటువంటి సంస్కృతిని మార్చుకోండి, ప్రజలకు సేవ చేయండి, మంచి పేరు చేయండి. దేవుళ్ళ మీద ఒట్లేసిండు మీ ముఖ్యమంత్రి. ఇప్పుడు ఇంకా రోజు కింద లోపలికి అయితే ఉన్నారు, ఆ దేవుళ్ళు కూడా చూస్తారు.
అసలు ముఖ్యమంత్రి గుర్తుపడతారా?
సైన్యం ఉన్నది, అది బంద్ చేసుకోవాలి. ఇటువంటి ఏదో నీ తాటాకు సపోర్ట్లకు ఏదో నేను డిఎస్పీ అదైనా నేను ఎస్పీ నేను కూడా చూస్తున్నాం అయ్యా, 40 ఏళ్ళు చూస్తున్నాం. రాజకీయాలు 40 ఏళ్ళను చూడడం లేని నాయకుడు ఉన్నాం. చెప్తున్నా కదా, ఇప్పటి వరకు ఓడిపోలే. కానీ ఒకటే ఏంటంటే నీకు ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం, ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా, చిల్లర మల్లర మాటలు మాట్లాడుకుంటూ సునీతారెడ్డి మీద ఎందుకు వ్యక్తిగత ద్వేషం చేస్తున్నారు అయ్యా మీరు? సోదరా సునీతారెడ్డి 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 తింటాగానే పెద్దోళ్ళం అయితే అనుకుంటే ఎట్లా? అంటే అనే తిరిగి అనుకుంటే పోయి నీ పాలసీ మీద విమర్శన చేయండి, వ్యక్తిగత విమర్శన చేసుకో. నువ్వు కానీ మేము కానీ ఎవరమైనా మంచిది కాదు, అది సంస్కృతి కాదు. ఇప్పటికే ఎవడైనా రాజకీయ నాయకుడు అంటే విలువ లేకుండా అవుతుంది మీ ముఖ్యమంత్రి వచ్చినాక. తోడలిస్తాము, గుడ్లు వీకేస్తాము, తోలు తీస్తాము, వాని దొక్కుతాము, వీని దొక్కుతాము అంతా చిల్లరగా పిల్లలు కూడా వినే స్టేజ్లో లేదు, నేర్చుకుంటారు, విసుక్కుంటున్నారు పాలిటీషియన్స్ అంటే. ఇంకా ఇజ్జత్ తీస్తున్నారు మీరు నాకు సపోర్ట్. ముందు మంచిగా ముందు అంతా మెయింటైన్ చేయి. నీ అదృష్టం ఉంటే నువ్వు కూడా నాయకుడు అవుతుందేమో కా. ప్రజలకు సేవ చేయి, ప్రజల మన్నన వద్దు, ప్రజల గెలువు ఎవరొద్దంటుంది. ఇప్పుడు ఈ స్టేజ్ మీద ఇద్దరు మనసుని మహిళలు ఇన్సల్ట్ చేసుకుంటారు అవసరమా? ఎవరి గౌరవం వాళ్ళకు ఉండాలి, ఎవరి హోదా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.